హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ వచ్చేసి ఒక మంచం, కడ్డీల మంచం అయితే ఇలా పైకి వెళ్లకుండా ఉండేదానికి మా చిన్నోడు కొంచెం మంచం అయితే నవారు మంచం అడ్డం పెట్టినానండి. ఇలాంటిది ఒకటి కడ్డీల మంచం అయితే ఇక్కడ ఉండేదన్నమాట. అది కూడా ఇప్పుడు నెక్స్ట్ చూపిస్తాను. ఇక్కడైతే నేను ఒక కొంచెం వీడియో తీయడం అయితే మర్చిపోయినాను అనమాట. నవారంతా తెగిపోయినది అనమాట. దానికి ఇలాగే ఈ మంచం మాదిరి డిప్ అయితే అల్లిస్తున్నాను అనమాట. అంటే డబల్ లేయర్ వచ్చి డిప్ అల్లిస్తున్నాము. అది వచ్చేసి ఇప్పుడు తీసుకొస్తా చూడండి పైకి. మంచం అయితే బాగుందండి, బొంగులు బాగుండే. కానీ ఆడ పెట్టి పెట్టి తాపలు అటు సైడ్ నుండి ఎండ అంతా కొట్టేసి అది మొత్తం నవారంతా అయిపోయింది అనమాట. మళ్ళీ ఎన్నిసార్లు డబ్బులు ఇచ్చి నవారు అల్లిచ్చినా కూడా మళ్ళీ తెగిపోతుంది అనమాట. ఇలా డిప్పు చూడండి ఎంత బాగా అల్లిచ్చినాము. ఇలా డిప్పు అల్లుకున్నామంటే లైఫ్ లాంగ్ ఎక్కడన్నా వేయండి, భయమే ఉండదు అనమాట. మా చిన్నోని కోసం ఈ మంచాలు వంచడమే లేదండి. నైట్ టైం కూడా వంచమన్నమాట. అంటే వాడు ఎప్పుడు మెలకు వచ్చి ఎప్పుడు వెళ్తాడనమాట ఎటంటే అట. ఆ భయపడి ఈ మంచాలనేసి వంచకుండానే అట్లే అట్లే పెట్టేసినాం అనమాట. ఈ తాపలకు ఇలా కింది పైకి ఒకటి, పైన తాపలకు పోకుండా. నా దగ్గర అయితే పిక్చర్ అయితే క్లారిటీ లేదండి. ఇదే చూడండి అలా ఉంది అనమాట. ముందు మంచం మొత్తం నవారంతా అలా తెగిపోయింది అనమాట. దాన్ని రీమోడలింగ్ అనాలన్నమాట. ఇక్కడ మా మామగారు అల్లిస్తున్నారనమాట. వేరే అంకుల్ అంటే వేరే అయ్యే మా ఊరయ్యే అనమాట. మనకైతే మా ఆయనకి ఇలాంటివన్నీ అన్నీ చేత కదండి పాతవన్నీ. కానీ ఇది శాశ్వతంగా ఉంటుందండి. ఎన్ని రోజులైనా కడ్డీలు పోవాల్సింది తప్ప. మా అమ్మ వాళ్ళ ఊరికాడ కానివ్వండి, మా ఇంటికాడ కానివ్వండి, ప్రతి ఒక్క మంచం డిప్పి అల్లించుకున్నారనమాట నవారు పోయినాంటి. ఎందుకంటే ఇది ఎండలో వేయి ఎక్కడన్నా వేయి భయం ఉండదు అనమాట. కొంచెం ఎండకు అలా వేసుకొని సక్కంగా అంతా కొంచెం అలా ఎండకు కొంచెం కరుగుతా అంటే అది మనం అల్లేదానికి వీలుగా ఉంటుంది అనమాట. అలా వేసి ఆ స్తంభానికి కట్టేసి బాగా దాన్ని కింద అల్లుతున్నారు చూడండి ఎంత బాగా అల్లుతున్నారో. నేను పూర్తిగా అల్లేదైతే చూపించలేదన్నమాట. కొద్దిసేపు నేను అక్కడ మళ్ళీ మా వాడు ఏడుస్తున్నాడు అనేసి ఇంటికి వాడిని నిద్రపిద్దాంలే అనేసి వచ్చాను అనమాట. ఇది కొంచెం మంచము ఎండ పొద్దునే అల్లుతారనమాట. అంటే కొంచెం ఆ డిప్పు సక్కంగా పరిచేసుకొని అది బాగా కొంచెం కాలిందనుకో బాగా అది వంగుతుంది అనమాట వేడికి. అప్పుడు అల్లినామంటే అసలు చూడండి డబల్ లేయర్ అల్లినారు. తీసుకొచ్చిన అనమాట మంచం పైకి. ఎంత బాగుందో చూడండి. అందులో కడ్డీలు లావుగా ఉన్నాయండి, అందుకే దీని పక్కన వేయాలనిపించలేదన్నమాట. ఎన్ని రోజులైనా వాడుకోవచ్చండి అసలు. లావుగా ఉండేదన్న బరువుగా ఉందన్నమాట. రెండు పొరలు అల్లినారు, కింద ఒక పొర పైన ఒక పొర అని. అందుకే ఆ ముందు మంచం మాదిరి కాకుండా ఇది స్టాండర్డ్గా ఉందన్నమాట, కొంచెం బరువుగా. కింద మా అత్తల మంచాలు కానివ్వండి, మా ఊర్లో ఇవి ఎక్కువ అండి. అంటే నవారు తెచ్చుకుంటారు, అవి ఉండవు కదా, ఇలా డిప్ ఎక్కువ అనమాట మా ఊర్లో.
నీళ్ళ పారకం, నీళ్ళు తక్కువ ఉండేవాళ్ళు ఇలా డిప్పులు సబ్సిడీ కింద అలా తీసుకుంటారు అనమాట. అలా మస్తుగా ఆమె నవారు తెగిపోయినా అంటే ఇంక ఇలా డిప్ అల్లుకుంటారు. ఇక్కడ చూడండి, ఇక్కడ తాపలు అడ్డం పెట్టేసారు అనమాట. ఆ పైన సైకిల్, ఇటు సైడ్ వాకర్ అయితే కొత్త వాకర్ అండి. సైకిల్ కూడా పెట్టి పెట్టి అక్కడ పోయిందనమాట. మా చిన్నోని కోసం ఇవన్నీ అలా పెట్టుకొని గేట్ పెట్టుకోవచ్చు కదా అంటే చుట్టూ కడ్డీలు అయితే అంత హైట్ లేవండి. ఆ హైట్ లేనిదాన వాడు గేటు కూడా కుదరదు అనమాట. పైన తాపలేటు కాకుండా ఉండే కింద కూడా సరిగ్గా కుదరదు, అందుకనేసి గేట్ అయితే పెట్టలేదనమాట. ఈ మంచాలు ఇంత హైట్ ఉంటేనే మంచాలు దొబ్బుకొని పోతాడండి వాడు, ఏంటి లెక్క చేసేవాడు కాదనమాట. ఇలా చూడండి, రెండు పొరలు, ఈ పక్కకు ఒక పొర, ఆ పక్కకు ఒక పొర చేటుగా కొంచెం మందంగా ఉండేట్టుగా అలా అల్లినారనమాట. ఆ పక్క మంచం చూస్తే అది కొంచెం సింగిల్ పొరే అండి, అంటే ఇట్లా లావుగా లేదనమాట. ఒక్క పొరే వేసి అల్లినారు, ఇది బాగా లావుగా అల్లిచ్చినారనమాట. డిప్పు ఎక్కువ ఉందిలే అనేసి రెండు పొరలు వేసి అల్లినారనమాట. డిప్పు తక్కువ ఉంటే అవతల మంచానికి అల్లినాం కదా అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు చూడండి, పైకి పోకుండా అన్ని అడ్డం పెట్టేసినాను. ఇప్పుడు మంచం కూడా అక్కడ ఎండలో ఎన్ని రోజులైనా అలానే వదిలేచ్చే ఊరికి అనవసరంగా వేస్ట్ అయిపోయింది అనమాట మంచము. అసలు ఒక్కరోజు పడుకునిందిలే ఏంలే, ఎండకి ఎండి ఎండి. ఇటు సైడ్ చూడండి ఎంత ఎండ కొడుతానే కూడా మంచం డిప్పలు ఎండేదాన్ని అది ఎక్కడికి పోలేదనమాట. అందుకనేసి ఈసారి ఇంకా నవారు లేకుండా మళ్ళీ ఆ మంచానికి కూడా డిప్ప వెళ్ళిచ్చినామన్నమాట. ఇక్కడ చూడండి, తాడు కూడా నేను ఆ తంతెకు పక్కకు పోకుండా తాడు కూడా కడతాను అనమాట. మంచానికి ఆ పక్క ఓ తాడు కట్టినాను చూడండి, వేటినైనా లాగేచ్చాడు అనమాట మా వాడు, అంత బలవంతుడు అయిపోయినాడు బాగా. ఇలా ఈ తాడు కట్టేసి దాన్ని లాక్ చేశాను అనమాట వాడు మేల్కొన్నప్పుడల్లా. ఇక్కడ అదే మీకైతే చెప్తున్నాను అనమాట వీడియోలో నేను. ఇక్కడ ఇలా ఇలా పెట్టినాము. ఇలా కొంచెం బయట పిల్లోళ్ళు అందుకు సౌండ్ వస్తుంటే ఎందుకులే అనేసి వాయిస్ ఇస్తున్నాను అనమాట. అలా రెండు పొరలు అల్లినారు అనేసి అక్కడ చూపిస్తున్నాను అనమాట. చాలామంది ఇంకోటి అండి, బెస్ట్ బెనిఫిట్ ఏంటంటే డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టకుండా అనమాట. డిప్ ఏం ఊళ్ళోనే ఫ్రీగానే దొరుకుతుంది అనమాట, పొలాలకని తెచ్చుకుంటారు కదా, అదే తీసుకొని అల్లుకుంటాం అనమాట. నవారైతే మనం నవారు తీసుకోవాలి, మళ్ళీ అల్లే వాళ్ళకి ఇవ్వాలి, కానీ అదైతే ఉండదు అనమాట. ఇంక ఎండలో ఎక్కడైనా పోయి మనకు బాధ ఉండదు, ఇబ్బంది ఉండదు అనమాట. ఒకసారి వంచి అయితే చూపిస్తున్నాను చూడండి, ఎక్కడన్నా దుమ్ము ఉంటుంది అనమాట. ఆ డిప్పుది ఒకటి తుడుచుకోవాలంతే. ఎంత బాగుందో చూడండి మంచము. అసలు ఇంకా ఎంత ఎండ పెట్టినా ఏం కాదు, ఎంత వాన పడినా ఏం కాదనమాట. అలా అల్లేసినారు నీట్గా. పైన మనం ఒక చిన్న బొంత వేసుకునే మెత్తగానే ఉంటుందండి, ఈ డిప్ ఏం కుచ్చుకోదనమాట, మెత్తగానే ఉంటుంది అనమాట.
ఇలా అయితే ఫైనల్గా మొత్తానికి అయితే ఒక మంచానికి, నవారు మంచానికి డిప్ అయితే అల్లిచ్చా అనమాట. ఇది ఇక్కడ చూపించడం కూడా వీడియో చాలామందికి తెలియదు కదా, ఏంది ఇలా అల్లుకుంటారు అని అనుకుంటారు అనేసి వీడియో అయితే తీయడం కొంచెం లైట్గానే లేండి. ఇంకా ఫుల్గా కావాలంటే నేను ఊరు పోయినప్పుడైతే ఫుల్గా మా నాన్నతో వీడియో చేపిస్తాను, మా నాన్న అల్లేటప్పుడు. ఇదండి ఫ్రెండ్స్ వ్లాగ్ వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thanks for watching. Okay, bye friends.